ఢిల్లీలో దొరికే చీప్ బెస్ట్ ప్రైజెస్కే మన ఒరిజినల్ ఏపీ వెహికల్స్. మీకు 11 లక్షల బడ్జెట్లో షోరూమ్ కండిషన్లో ఉన్న టొయోటా ఇన్నోవా Crysta కావాలా, లేదా 7 ల్యాక్స్ బడ్జెట్లో పవర్ఫుల్ డీజిల్ Ertiga కావాలా, ఇంకా ఇంటికే బ్రిజాలో డీజిల్ మైలేజ్ కొట్టాలా? అయితే ఈరోజు వీడియో మీకోసమే. ఇవాళ మన దగ్గర నాలుగు super diesel cars, family power mileage అన్నిటికీ బెస్ట్ ఆప్షన్ మన దగ్గర స్టాక్ ఉంది. వీడియోని మిస్ అవ్వకండి, మొదటి నుండి చివరి వరకు చూసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. ఫస్ట్ వెహికల్ చూసుకుంటే మన దగ్గర ఫ్యామిలీకి most demanding 7-Seater Ertiga ZDi plus. ఇది టాప్ వేరియంట్, అంటే లిమిటెడ్ కాదు. Full touch screen, dual air bags, alloy wheels, అలాగే రివర్స్. అలాగే ఈ వెహికల్కి ఏసీ లెవెల్స్ బాగానే వర్క్ అవుతున్నాయి. డీజిల్ ఇంజన్ అంటే 20+ kilometer per litre mileage వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కారు BS4 version, అంటే ఈ వెహికల్ లాంగ్ డ్రైవ్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెహికల్ రీడింగ్ కూడా 1,45,000 తిరిగింది. అలాగే ఈ వెహికల్ మెయింటెనెన్స్ మాత్రం చాలా మంచిగా వాడారు వారైతే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వెహికల్ మనకు అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో మనకు అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ టైర్ కండిషన్ చూసుకుంటే 80% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. డిక్కీలో స్టెఫ్నీ కూడా అవైలబుల్ ఉంది. Power steering, power windows, central lock, reverse sensor, music system అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే టాప్ వేరియంట్ కావడంతో మంచి రీసేల్ వాల్యూలో ఉంది. భయ, 7 Seater కావాలి కానీ ఇన్నోవా ఖర్చుతో సరిపోదు అనుకుంటే ఈ ZDi+ Ertiga మీకోసం. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం 6,80,000 మాత్రమే. భయ, ఈ వెహికల్ మనకు జాక్పాట్ లాంటి vehicle. Maruti Ertiga ZDi plus BS4, 2016 model ZDI vehicle, ZDi plus, అది కూడా కేవలం 6,80,000 మాత్రమే. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, లైవ్లోకి వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ అయితే ఈ వెహికల్కి అయిపోయింది, మీరు ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. అలాగే వెహికల్కి no need to spend single rupee also. Interest ఉంటే నెంబర్ కాల్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Maruti Brezza VDI BS4, 2019 manufacturing, 2020 registration. ఇప్పుడు మన దగ్గర యూత్ పర్ఫెక్ట్ డీజిల్ ఎస్యూవి లాంటిది Brezza VDI ఉంది భయ్య. ఇది BS4 వర్షన్లో 2019లో తీసుకొని 2020లో రిజిస్ట్రేషన్ చేశారు.
పవర్లో స్పీడ్ కావాలన్నా, మైలేజ్లో బంగారం కావాలన్నా బ్రిజాని మించిన ఎస్యూవి లేదు. 1,19,000 కిలోమీటర్ నడిచింది. ఇది సెకండ్ ఓనర్ దగ్గర ఉంది. ఏసీ చాలా బాగా కూల్ వస్తుంది. అలాగే power steering, dual air bags, music system, stepney tyres 60% అన్నీ ఉన్నాయి. ఎస్యూవి లుక్లో కావాలంటే ఇది మీకోసమే. ఇది డీజిల్లో ఉండడంతో రన్నింగ్ కాస్ట్ చాలా తక్కువ ఉంటుంది. సిటీలో కూడా ఈజీ డ్రైవ్, ఇంకా హైవేలో మామూలుగా లేదు భయ్యా, చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుంది. అలాగే ఎస్యూవి లవర్స్కి ఇది రైట్ టైం భయ్యా. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ఢిల్లీలో కూడా ఈ ప్రైస్ లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి. మీరు ఢిల్లీ వెహికల్స్ చాలామంది యూట్యూబ్లో వెతుకుతున్నారు, కానీ మీరు ఒక్కసారి ఢిల్లీలో కూడా ఈ రేటు ఇస్తే ఈ వెహికల్ నేను ఇంకా మీకు తక్కువ ఇప్పిస్తాను భయ్యా. ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం 7,20,000 మాత్రమే. 2019 VDI 7,20,000 మాత్రమే. 2018 మోడల్ 6 లక్షలు చెప్తారు ఢిల్లీలో. ఓకేనా? ఇది మన ఆంధ్ర ఒరిజినల్ పీస్, 7,20,000 మాత్రమే. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు రాండి భయ్యా, మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, 7 లోపల ఇప్పిస్తాను. ఓకేనా? 2019 మోడల్, 20 రిజిస్ట్రేషన్, 7 లోపల ఇప్పించే బాధ్యత నాది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, కండిషన్ చూసుకోండి, మెకానిక్తో కూడా వచ్చి వెహికల్ చెక్ చేయించుకోవచ్చు. ఓకే, మీ మెకానిక్తో వెహికల్ చూపించుకొని ఆ తర్వాత రేట్ బార్గెన్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, please subscribe to my channel భయ్యా. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఇంకో వెహికల్ Maruti Ertiga VDI BS4 2018 model. ఇంకొక classic family diesel car Ertiga VDI మన దగ్గర ఉంది భయ్యా. ఈ విధి 2018 model BS4 version, second owner దగ్గర. ఈ వెహికల్ రీడింగ్ కూడా చూసుకుంటే 1,46,000 కిలోమీటర్, కానీ ఇంజన్ కండిషన్, సస్పెన్షన్, క్లచ్ అన్నీ సూపర్ కండిషన్లో ఉన్నాయి. ఫ్రంట్ లుక్ అలాగే బ్యాక్ లుక్ నీట్గాను మెయింటైన్గా ఉంది. అలాగే మీరు ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు, 1,45,000. అలాగే ఈ వెహికల్ 7-Seater vehicle, టైర్లు చూసుకుంటే 80% కండిషన్లో ఉన్నాయి. స్టెఫ్నీ కూడా ఆల్రెడీ ఉంది. అలాగే ఈ వెహికల్ కంఫర్ట్కి ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంకా ఏసీ బ్లోవర్ స్పీడ్ కూడా బాగానే ఉంది. డీజిల్ VDI అంటే మైలేజ్ మాన్స్టర్. ఇంకా మనగా పెరిగిన వెర్షన్, బడ్జెట్లో పర్ఫెక్ట్ ఫ్యామిలీ ఎంవీవీ కావాలంటే ఇదే ఆప్షన్ భయ. ఈ వెహికల్ చూస్తే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. చాలా అంటే చాలా. నేను కూడా చెక్ చేశాను, ఢిల్లీలో కూడా ఈ వెహికల్ మీకు 6 లక్షల పైన నడుస్తుంది, 7, 6.50, 6 ఆ విధంగా చెప్తున్నారు. కానీ ఈ వెహికల్ మన దగ్గర 2018 Ertiga, ఈ వెహికల్ మన దగ్గర కేవలం 6,80,000 మాత్రమే. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి భయ్యా, వెహికల్ మొత్తం కండిషన్ చూసుకోండి, మీకు నేను మంచి రేట్లో ఇప్పిస్తాను. ఢిల్లీకి వెళ్ళి పోయి తీసుకొని మీరు ఇక్కడికి వచ్చి తర్వాత మీరు ట్యాక్స్ కట్టుకొని ఆ తర్వాత మీరు రిజిస్టర్ చేసుకొని మళ్ళీ ఢిల్లీ కార్ తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ ట్యాక్స్ పే చేయడం వల్ల మీరు రీసేల్ చేయాలనుకుంటే మళ్ళీ ఖచ్చితంగా మీకు 20-30% డౌన్ అవుతుంది. సో మీరు ఎప్పటికైనా సరే మన ఆంధ్ర పీస్, ఒరిజినల్ పీస్ ఈ వెహికల్ మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఈ వెహికల్ 2018 మోడల్, 6,80,000 మాత్రమే. అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలాంటి మంచి వెహికల్ మిస్ చేసుకోవద్దండి. 7-Seater vehicle చాలామంది అడిగారు Ertiga. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే కింగ్ ఆఫ్ ఎంయూవి అంటే ఇన్నోవా Crysta ఉంది భయ్యా. ఇది 2.4G variant diesel, 2016 manufacturing, 2017 registration, second owner vehicle, full maintained vehicle. Reading చూసుకుంటే 1,97,000 కిలోమీటర్, కానీ డ్రైవింగ్ ఫీల్ అలా మిగిలిపోదు. టొయోటా డీజిల్ ఇంజన్ అంటే రిలయబిలిటీ ప్లస్ లాంగ్ లైఫ్ పక్కా. ఈ వెహికల్కి నాలుగు టైర్లు కూడా 90% కండిషన్లో ఉన్నాయి. AC, super cooling, air bags, stepney, central lock, power windows అన్నీ పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి. 8 సీటర్ ఈ వెహికల్, 8 సీటర్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ వెహికల్. కలర్ కూడా సూపర్గా ఉంది. అలాగే టొయోటా ఇన్నోవా Crysta అంటేనే ట్రస్ట్. ఈ వెహికల్ కడప దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఓకేనా? మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఓకే, అలాగే భయ్యా, ఈ వెహికల్ ప్రైస్ చూస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సింది. ఎందుకంటే నేను చాలా వెహికల్స్ నేను సెర్చ్ చేశాను, ఢిల్లీ వెహికల్స్. ఈ వెహికల్ మనకు 2016 మోడల్ మీకు ఢిల్లీలో ఈజీగా అంటే ఈజీగా 10, 10.5 చెప్తున్నారు. కానీ ఈ వెహికల్ మనకి కేవలం 11,80,000 మాత్రమే. అది కూడా మన ఆంధ్ర ఒరిజినల్ పీస్. ఓకేనా? ఏ వెహికల్ టొయోటా ఇన్నోవా Crysta 11,80,000 మాత్రమే. Crysta డీజిల్ 8 సీటర్ అంటే జాగ్రత్త. ఒక్కసారి మీరు మిస్ చేసుకున్నారంటే ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదు, వదిలితే దొరకదు మళ్ళీ. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. ఇంకా మీకు కొద్దిగా అయితే బార్గెన్ చేసి మంచి ప్రైజ్లు ఇప్పిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది సబ్స్క్రైబ్ చూస్తున్నారు, please subscribe to our channel. Friends, ఇవి మన దగ్గర ఉన్న నాలుగు బడ్జెట్ కార్లు. మీరే ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఢిల్లీ కార్స్ అలాగే ఈ వెహికల్స్ ఎంత ఖర్చు అవుతుంది, ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చుకొని ఆ తర్వాత మీరు రెనోవల్ చేసుకొని అవన్నీ ఎంత ఖర్చు అవుతుంది, లేదా డైరెక్ట్ మన ఆంధ్ర పీస్ ఇవి తీసుకోవడం బెస్టా, అవి తీసుకోవడం బెస్టా, మీ చేతిలోనే ఉంది. మీరే ఆలోచించుకోండి ఏ వెహికల్ కావాలో మీకు. ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర సర్వీస్ ఎలా ఉంటుందంటే మీరు మన దగ్గర ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు మెకానిక్ కూడా, మీ సొంత మెకానిక్ కూడా పిలుచుకొని వచ్చుకొని మీరు వెహికల్ చూపించుకొని తీసుకోండి.
ఓకేనా భయ్య? ఇలాంటి సర్వీస్ మన ఆంధ్రాలో ఎక్కడ లేదు. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ లేదా మన మంచి మంచి కార్లు కావాలంటే నా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది, కాల్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి కార్లు ఇప్పిస్తాను. ఫైనాన్స్ సౌకర్యం కూడా అవైలబుల్ ఉంది. Thank you.